హాయ్ అండి, ఇవాళ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయి వచ్చిన సందర్భంగా మనం ఇవాల్టి వీడియోలో మన సబ్స్క్రైబర్లు అడిగిన veg pulao and paneer butter masala curry చేస్తున్నాను. అది ఎలా చేశానన్నది వీడియోలో చూడండి. వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ అర్థమవుద్ది. మరొక్కసారి మన సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మమ్మల్ని ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకెందుకండి ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం వెజ్ పలావ్ చేస్తున్నామండి. మన వెజ్ పలావ్కి ఈ వెజిటబుల్స్ అన్నీ మ్యారినేట్ చేసుకుందాం. క్యారెట్
గ్రామ్స్ చెప్పము.
ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యారెట్, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ గోబీ, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి బఠానీ, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకుందామండి ఒక టేబుల్ స్పూను. ఒక టేబుల్ స్పూను చాట్ మసాలా. మన వెజిటబుల్ పలావు స్పైసీనెస్ పెంచడానికి రా స్పైసెస్ కూడా వేసుకుందాం. షాజీరా, పట్ట, లవంగ, అనాస పువ్వు, ఇలాచి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకుందాం. ఫైనల్గా పెరుగు కూడా వేసేసుకుందాం. ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు కూడా ఇందులో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం.
మనము
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదండి వెజిటబుల్స్ మొత్తాన్ని. ఇప్పుడు కుకింగ్ ఆయిల్ కూడా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకుందాం.
ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు పక్క పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మన ఈ వెజిటబుల్స్కి మనం వేసిన మసాలాలన్నీ చక్కగా పట్టేసి ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకున్నాం వీటిని. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఉడికించుకుందాం. చాలా ఇప్పుడు వాటర్లో రా స్పైసెస్ మొత్తం వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్నాం కదండి. మనం వేసే సాల్ట్ ఈ వాటర్ ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళంతా ఉప్పగా ఉండాలి. అప్పుడే మన బిర్యానీ కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ని మరిగించుకుందాం. రైస్ వేసుకున్నాం కదండి. ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత తీసి మనం దమ్ వేసుకుందాం. కొద్దిగా ఈ బౌల్కి ఆయిల్ అప్లై చేసుకున్నామండి. ఇలా మనం గీన బిర్యానీ చేసుకునేటప్పుడు బౌల్కి అడుగున ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది రైసు. ఇప్పుడు మన రైసు ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సమానంగా వేసుకుందాం. ఇలా సమానంగా రైస్ వేసుకొని ఇప్పుడు మన వెజ్ పలావ్ని దమ్ము పెట్టుకుందాం. ఐదు నిమిషాలు ఇలా బాయిల్ చేసుకున్నాం కదండి మన వెజిటబుల్స్ మొత్తాన్ని. ఇప్పుడు ఇలాగా రైస్ ఒక లేయర్ వేసాం కదా, ఇలా సమానంగా పెట్టేసుకుందాం. మొత్తం సమానంగా పెట్టుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాం, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన రైస్ని రైస్ మొత్తం లేరి వేసేసామండి. ఫైనల్గా ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కూడా వేసుకుందాం. మనం మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుందాం. ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దమ్ము పెట్టుకుంటే సరిపోతుంది. అది పదిహేను నిమిషాలు అయిపోయిందండి. మనం ఇప్పుడు రైస్ ఎలా ఉందో చూసేద్దాం. వావ్, స్మెల్ అదిరిందండి. బా, ఆ ఫ్లేవరు అద్భుతంగా ఉందండి. మన బిర్యానీ కూడా అసలు అద్భుతంగా వచ్చిందండి.
తీ తీ కింద నుంచి తీ, స్పూన్ తీ.
చూడండి, బా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, ఇప్పుడే తినేద్దామా అన్నట్లు. ఇదండి మన వెజ్ పలావ్. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మామూలుగా లేదు పో రైసు, ఎక్సలెంట్.
అంటే మొన్న వీడియోలో కూడా మెత్తగా అయిపోయింది అక్క రైస్ అన్నారు, అందుకని చూపిస్తున్నాను జూమ్లో.
చూసుకో, అది
పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి. మళ్ళీ రైస్ని మనం తినేదాన్ని అలా బాగా కలిపేయకూడదండి. ఓకే.
ఇప్పుడు మన పన్నీర్ బటర్ మసాలా కర్రీకి మనం బటర్ వేసుకున్నామండి ముందు. ఇప్పుడు మనం వంద గ్రాములు బటర్ వేసుకున్నామండి. చూశారు కదా, బటర్ వేడైంది. ఆనియన్స్ వేసుకున్నాం. సన్నగా తరిగిన నాలుగు టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాం. ఒక పది పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లము, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాములు జీడిపప్పు, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన మసాలా మొత్తం బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి చల్లారబెట్టి మిక్సీలో వేసి గ్రైండింగ్ చేసుకుందాం. ఇప్పుడు మన పన్నీర్ బటర్ మసాలా కర్రీ, ఇప్పుడు మనం బటర్ వేసుకుందామండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు మన బటర్ అంతా చక్కగా కరిగిందండి. ఇప్పుడు దీంట్లో రా స్పైసెస్ వేసుకున్నాం. యాలక, పట్ట, లవంగ, స్టారు, షాజీరా. ఇప్పుడు మనం చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసానండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసామండి. దీంట్లో మన పన్నీర్ని ఫ్రై చేసుకుందాం.
మ్మ్.
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నామండి మనము. ఇలాగా మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఫ్రై చేసుకుందాం. అప్పుడే మన పన్నీరు ముక్క చిదిరిపోకుండా చక్కగా ఉంటుంది అన్నమాట. చూసారు కదండి, మన పన్నీరు ఫ్రై అయింది. సో ఇప్పుడు తీసేసుకుందాం. తినటానికి కూడా రుచిగా ఉంటుంది. మన ముక్క చిదిరిపోకుండా ఉంటుందండి ఇలా ఫ్రై చేస్తే. పది నిమిషాలు అయిపోయిందండి. మన మసాలా మొత్తం చక్కగా ఉడికింది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుందాం.
ఇప్పుడు మిల్క్ క్రీమ్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మిల్క్ క్రీమ్ కూడా యాడ్ చేశాను. ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పనీర్ బటర్ మసాలా కర్రీ చాలా చక్కగా వచ్చిందండి. మంచి టేస్ట్. రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ అద్భుతమైన రుచి ఉంటుంది. చూశారు కదండి, మనం వేసిన పన్నీర్ ముక్కలకి మన గ్రేవీకి కరెక్ట్గా సరిపోయిందండి. మనం రైస్లో రోటీలో తినాలనుకున్నప్పుడు కొద్దిగా ఇలా గ్రేవీ ఎక్కువే పెట్టుకోవాలి. గ్రేవీ కూడా ఇలా చిక్కగా ఉండాలి. చూశారు కదా. చూశారు కదండి మన veg biryani. అసలు ఈ రెసిపీ కావాలని అడిగిన నా సబ్ సబ్స్క్రైబర్లకు అందరికీ ధన్యవాదాలు. అసలు అసలు నాన్ వెజ్ ఏం పనికి వచ్చిద్దండి, ఆ పన్నీర్ మసాలా, ఈ veg biryani, అబ్బో అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఇలాగ ఒకసారి నేను చేసిన విధంగా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్ అయిన సందర్భంగా అమ్మ చేతి కమ్మని రుచులు మావిడ పెట్టిన ఛానల్ అండి. తనకు నేను సపోర్టివ్గా ఉన్నందుకు నాకు వచ్చిందే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకోటి ఇంకోటి ఏం లేదు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. నన్ను ఇంత త్వరగా నన్ను అభిమానించే నా ఫాలోవర్స్కి, నా వ్యూవర్స్కి నా రాయల్ సెల్యూట్. నిజంగా మీకు ఈ జన్మంతా రుణపడి ఉంటాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. మీకు మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, thank you all.